ఈ యొక్క 6 6 పనుల విభాగంలో మూడవ కాడి పరిగెడుతున్నాయండి.
హలో, డ్రాలో మూడవ నెంబర్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ అన్న కట్ అవుతుంది. ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు, పి రుద్రవరం, కర్నూలు జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
50 సెకండ్లు.
రావాలా జనాలు స్పందన, విజిల్స్, కేకలు. ఆహా,
కొట్టట్లే ఎక్కువ వాళ్ళు.
నువ్వు వెయిట్ చేయి, వెయిట్ చేయి.
లాస్ట్కు
మొదటి బహుమతి 50,000 రూపాయలు, 50,000
పోతున్నా కొడితే నువ్వు కొట్ట చెప్పండి.
అది మళ్ళీ నిలబడతాయి ఇంకా.
రూపీస్. 5 కట్టలు మళ్ళా.
ఇచ్చినటువంటి దాతలు కీర్తిశేషులు సింగసాని వేణు
ఏ తోలుతాయిలే, చాలా సార్లు ప్రైజులు కొట్టినాయి, ఫస్ట్ ప్రైజులు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 29 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
పి రుద్రవరం అంట అది అన్న మళ్ళా.
నిమిషం 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
తీసుకుపోతాడు ఇటు పోయేటప్పుడు డౌన్ అవుతుంది కొంచెం.
వెళ్ళే రౌండ్ 3. రావాలా స్పందన, విజిల్స్, కేకలు. గత సంవత్సరం రికార్డు ఉందండి. 14 బార్లు పూర్తి చేసి అరంగులం లాగిన గత సంవత్సరం రికార్డు కూడా బ్రేక్ అవుతుందా? ఆనాడు లాగిన వారు బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడు గారు, ఎస్కొత్తూరు, పాండ్యమండలం, నంద్యాల జిల్లా. ఇదే కొట్టి, అదే 15 నిమిషాలే, అదే కమిటీ, అదే బండి 14 బార్లు పూర్తి చేసి ఆ రంగులం లాగాల రికార్డు బ్రేక్ కావాలన్నా. అన్నా దయచేసి అందరు బయటకు ఉండాలన్నా.
రామలక్ష్మిరెడ్డి గారు, కార్యకర్తలకు సహకరించండి, బాటలే అవసరం ఉండండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు ఎల్ల జత 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశాయి.
జరిగేది ఉండదు.
మొదటి స్థానానికి మీ జత నిమిషం 12 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. నిమిషం 12 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా 10 రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగులం లేదా ఒక్క అడుగు దూరాన్ని లాగినా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ రికార్డు ముఖ్యం.
నిలబెట్టడు. నిలబెట్టదన్నా నిదానంగా ఇతలకి ఇతలకి
పోరాడాలా, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సాధ్యత. మరి ఏదైనా
ఒకటికొకటికి తగ్గకుండా తోలుతున్నాయి. ఓకే,
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారి ఎల్ల జత 3 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేస్తాయి. మొదటి స్థానానికి రౌండ్లో 2 నిమిషాల 44 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆపేది ఈపేది ఉండదు దీనిలో, పోతున్న పని.
2 నిమిషాల 44 సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. వెళ్ళే రౌండ్ 5.
పోరాటం చేయాలా గట్టిగా. గెలుపుతో పాటు రికార్డు కూడా ముఖ్యం. రికార్డును బద్దలు కొట్టాలంటే యాంకర్ గా మహేష్ చెప్పినట్లు
14 బార్లు పూర్తి చేసి ఆ రంగులో లాగాల.
అదే మరి రికార్డు ముఖ్యం. రికార్డు బద్దలు కొట్టాలి ఏదైనా కూడా. మొదటి బహుమతిగా 50,000 రూపాయలు పచాస్ హజార్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేస్తాయి. మీ జత మొదటి స్థానానికి 2 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 6. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు శ్రీరుద్రవరం కర్నూలు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనిస్తున్నారు. నాలుగవ నెంబర్ ఎం అక్షయారెడ్డి గారు రాయవరం వారు బయలుదేరి రావాలి. అమ్మా జత అయిపోతే కాలు వారికి కట్టుకుని అడ్వాన్స్ రావాలి. కమిటీ వారికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. ఆహా,
బార్డర్ లైన్ సైడ్ బాబు, వైట్ లైన్ వెనక్కి ఉండండి. ప్రేక్షకులందరూ కూడా వైట్ లైన్ వెనక్కి ఉండండి, దయచేసి సహకరించండి. ఏదైనా ఒక్కొక్క ఎత్తున్నాడు అనుకోండి, తాత తాతది మనకేమైనా తగిలితే ఇబ్బంది.
తాత నైసుకున్నాడు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తాయి.
ఒక నిమిషానికి ఒక రౌండ్ తిరుగుతున్నాయి.
మీ జత మొదటి స్థానానికి 3 నిమిషాల 10 సెకండ్ల ముందంజలో ఉన్న ఈ రౌండ్ లో వెళ్ళే రౌండ్ 7.
5 నిమిషాల 40 సెకండ్లకు 6 రౌండ్లు అయిపోయినాయి. మొత్తం దొబ్బినట్లు దీనికి దానిలో లెక్కనే.
రావాలా జనంలో స్పందన, చప్పట్లు, కేరింతలు.
ఇంకా మంచి కార్లు ఉన్నాయండి, పోరాటం చేయాలా. ఈ తర్వాత కార్లు కూడా ఇప్పుడు మధ్యాహ్నం కూడా చాలా మంచి కార్లు ఉన్నాయి, గట్టి పోటీ ఉన్న కార్లే ఉన్నాయి.
ఊర్ల పేరు చెప్తుంటే ఊర్ల పేరు చెప్పడమేలే.
పి రుద్రవరం, పి రుద్రవరం.
ఇద్దరారమా
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేస్తాయి. మీ జత మొదటి స్థానానికి 3 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్న ఈ రౌండ్లో. వచ్చే రౌండ్ 8. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే 10 రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగుళం లాగినా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
మొత్తం దానికి
కానీ గత రికార్డు ఉందండి, 14 బార్లు పూర్తి చేసి అరంగుళం లాగాల.
దీని లెక్క ఇప్పుడు దాని లెక్క దీనికి కట్టుకున్నాను అనుకో, రెండు అలకాగా తిరుగుతాయి.
లాగిన వారు బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు పాణ్యం వారు.
దానికి వెళ్ళి మంచిగా లేకుండా పోతున్నారు చూడు.
మొదటి బహుమతి 50,000 రూపాయలు,
ఓకే
50,000, 50,000.
కదా, ఇది కొడితే తోలేదేమో, దాన్ని కొట్ట కూడా కొడుకున్నారు. కొడితే పాదేమో అది, అదే కొడితే పాదేమో. దాన్నే కొడుతున్నారు కానీ దీన్ని ఏమనడంలే.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేస్తాయి. వెళ్ళే రౌండ్ 9. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ప్రస్తుతానికి అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుళం లాగినా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
అది చూడు, మొత్తం దీనికి వేసినా కూడా ఎట్ట వస్తుందో చూడు. రెండు ఇట్లా తోలేట్టు ఉన్నాయనుకో, ఓకే ఇతలకు ఇతలకు వచ్చాయి.
కేకా కేకా కావాలా జనాల స్పందనొస్తే అవలీలగా చివరికి వెళ్తాయి.
తొమ్మిదోది 9.
చెప్తుంలే నీకేదానంటే కొట్టేది ఏదైనా కానీ పని చేస్తే నీకు బాగానే పని చేయాలనిపించారు.
వచ్చే 10 మళ్ళా
సగం ఏం చేస్తారు కదా పాపం.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేస్తాయి.
ఇది పోతేనే అది పోతుంది మళ్ళా.
ప్రస్తుతానికి మీ జత ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుళం లాగినా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
అది చూడు, ఇది వచ్చేనే అది వచ్చేనే ఇది వస్తుంది మళ్ళా.
ద్వితీయ బహుమతి 40,000 రూపాయలు.
రావాలా జనాల్లో స్పందన, విజల్స్. వచ్చే రౌండ్ 10.
సన్నది
అదొక టెక్నిక్ ఉంటుందేమోనా?
మళ్ళా కొట్టేది ఇట్టేది ఉన్నది ఒక
వేసే పేడ పేడ వేస్తే కంపరం కంపరం పడతాను వాళ్ళకి.
వా
అదే బెటరా?
వీళ్ళు
సమయం 5 నిమిషాలు ఉన్నది.
5 నిమిషాలు ఉంది. 10 రౌండ్లు అయిపోయినాయి.
పోరాటం చేయాలా?
10వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు ఎల్లజిత 10 నిమిషాల్లో పూర్తి చేశారు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేశాయి.
10 రౌండ్లు 10 నిమిషాలు.
వెళ్ళే రౌండ్ 11. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ గత 2023వ సంవత్సరం రికార్డు ఉందండి. 14 బార్లు పూర్తి చేయాలా, తిరిగి రంగులకు లాగినా గత సంవత్సరం రికార్డు కూడా బ్రేక్ అవుతుంది. చూద్దాం మరి.
రెండవ బహుమతిగా 40,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు కీర్తిశేషులు బిఎస్ మురళీధర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి పుత్రరత్నం బిఎస్ సంజీవరెడ్డి గారు 20,000 రూపాయలు.
గజనాడు చెప్తారు అర్థం
అలాగే
గజనాని భాష ఒకటే అర్థమైంది పర్వాలకి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 54 సెకండ్ల సమయం 4 నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ 12.
కీర్తిశేషులు ఆపతి పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి భార్య నాగమ్మ గారు, వీరి కుమారులు ఆపతి మధురయ్య గారు 10,000 రూపాయలు.
లాస్ట్ బ్రేక్ వేస్తాయి.
రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. 50,000 రూపాయలు. 5 కట్టలు కట్ట కట్ట కట్ట.
పోయిన సంవత్సరం స్కోర్ కూడా అధిగమిస్తాయి చూడు, ఎక్కువ తోలుతాయి.
వెనుక మహానుభావులు ఉన్నారు. చివరి సెకండ్ వరకు పోరాడాలా, పోరాడాలా రేజన్ గౌడ్ గారు.
అయితలకు ఈతలకు వచ్చి తిరిగి ఒక ఇంత ఇంత లైన్ అని అయిపోయా.
కాంపిటీషన్ జతలున్నాయండి, పోరాటం చేయాలా?
12.
12 అయిపోయింది.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేస్తారు.
11 నిమిషాల 40.
వెళ్ళే రౌండ్ 13.
కరెక్ట్గా ఉంది. ఆడ ఒక 5 సెకండ్లు 6 సెకండ్లు ఎక్కువ ఉంది అంతే.
సమయం 3 నిమిషాలు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. గత సంవత్సరం రికార్డు బ్రేక్ కావాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరిగి అరంగులం లాగినా గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుందా? ఆహా!
కదా నువ్వు పడతావు దీంట్లో.
రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, చప్పట్లు కొడితే అవలీలగా చివరికి వెళ్ళిపోతారు.
ఏయ్
ఒకసారి చప్పట్లు కొడుతున్నామయ్యా మనం ఏమైనా కొట్టాలా ఒకసారి?
మీ చప్పట్లు రైతు సంబరాలకు చప్పట్లు కొట్టండి.
రైతు సంబరాలు.
చప్పట్లు గుండె బాగా ఆడుతుంది, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. చప్పట్లు కొట్టడం వల్ల రైతుకు కూడా ఉత్తేజపరిచినట్లుగా ఉంటుంది. బాటలేని సైడ్ నిలబడండి బాబు. రైతు సంబరాలంటే మరి ఎంతో మన రైతు కుటుంబాలు మనవి.
12 నిమిషాలు 40
రైతే రాజు, రైతు లేనిదే రాజ్యం లేదు.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేస్తాయి.
49 సెకండ్లు.
సమయం 2 నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి రంగులం లాగినా గత 2023వ సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుందా?
గత సంవత్సరం
ఏ ఇంకా
కేకలు చప్పట్లు.
ఏ నిలబెడతారని
చూడు చూడు, ఒకవైపే చూడు,
రెండో వైపు చూడకు,
జరపరా ఇతలకి జరపరా, కొంచెం జరపరా.
తట్టుకోలే.
పట్టుదలతో సాధించాలి, పట్టుదలే కావాలి.
ఆహా, వచ్చే రౌండ్ 14 వెనుక మహానుభావులు ఉన్నారు. లేజెండ్ గౌడ్ గారు చివరి సెకండ్ వరకు పోరాడాలి.
ఏయ్
అలా 3వ నెంబర్ లక్ష్మీరెడ్డి డ్రైవర్ గారు అలా బయలుదేరి రావాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగులం లాగినా రికార్డు బ్రేక్ అవుతుందా?
అన్న అట్లా పెట్టేది ఎందుకు అనుకుంటా నాకు తెలిసి, ఒకటి బరువు తీస్తా, ఒకటి స్పీడ్ పోతుంటది.
ఆహా,
పులి బెబ్బులి పులి.
14వ రౌండ్ 13 నిమిషాల 55 సెకండ్ల సమయం.
ఒక్క నిమిషం అవతలకి పోతాడు మళ్ళా.
ఆఖరి నిమిషం, 8 మినిట్ ఏకేఏ. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
రాదు
వెళ్ళే రౌండ్ 15 మిత్రమా.
తిప్పితే తిప్పుతాడు అంతే. ఓకే కొంచెం లాస్ట్ సంవత్సరం బ్రేక్ అయింది.
అనా రామచంద్రారెడ్డి గారు జత బయలుదేరి రావాలనా?
డాక్టరా
రావాలా? జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. గత సంవత్సరం రికార్డు కూడా ఈ జత బ్రేక్ చేయడం జరిగిందండి. 30 సెకండ్లు
30 సెకండ్లు వేసుకుంటే అవతలకి పోతాయి.
సమయం,
20 సెకండ్లు
20 సెకండ్లు.
ఇంకా వేయాలంగా
అనా రామచంద్రారెడ్డి గారు బయలుదేరి రావాలా? సమయం 10 సెకండ్లు.
అతను అవతల కానీ అవతల కానీ అవతల కానీ
యాపో అయిపోయింది.
సమయం పూర్తయినది.
అసలు పోలేడు ఏం చేసింది?
ఒక బార్డర్ పట్టింది.
పోయిన సంవత్సరం రికార్డు బ్రేక్ చేసినాయి.